హాయ్ ఆల్, సింధూర చెంగాలమ్మని తీసుకొని అడవిలోకి వస్తూ ఉంటుంది. ఇక చెంగాలమ్మతో దుష్ట సంహారం చేసేది ఎవరు అని అడిగావు కదా, అదిగో అటు చూడు అని చెప్పి ఇక చెంచలమ్మని చూపిస్తూ ఉంటుంది. ఇక చెంచలమ్మని చూసిన చెంగాలమ్మ ఒక్కసారిగా షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఇక అలానే షాక్ అయి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఓ కదా ముచ్చట, అయితే ఈ చెంగాలమ్మ కొట్టు రట్టయిందన్నమాట. నన్ను మట్టి పెట్టడానికి ఇక్కడ వరకు తీసుకొచ్చావన్నమాట. సింధూరా, నీ దిమాక్కి జోహారు. కానీ ఈ చెంగాలమ్మని మట్టు పెట్టుడు అంత సులభం కాదని నీకు ఆ చెంచలమ్మకి తెలీదు. ఇక సింధూర చెంగాలమ్మతో, చెంగాలమ్మ రూపులోనే కాదు పేరులోను కూడా మా అత్తమ్మనే పోలున్నావు. చెడు చేసే వాళ్ళకి, చెడుని నమ్మే వాళ్ళకి, చెడ్డదారిలో నడిచిన వాళ్ళకి అంతం తప్పదు అని అంటుంటే ఇక చెంగాలమ్మ, అది నీ భ్రమ, ఎన్నో జీవితాలు నాశనం చేసి ఇక్కడి వరకు వచ్చిన గింత దాన్నైనా నన్ను మీ అత్త కోడలు ఇద్దరు కలిసిన ఏం చేయలేరు బిడ్డ అని చెప్పి కాన్ఫిడెంట్ గా అంటూ ఉంటుంది. చెంగాలమ్మ, నువ్వు చేసింది మామూలు తప్పు కాదు. దేవత లాంటి మా అత్తయ్య స్థానానికే వచ్చావు, మా అత్తయ్యలాగానే తీర్పిచ్చావు, ఊరి జనాల్ని మోసం చేశావు, మా కుటుంబానికి నమ్మక ద్రోహం చేశావు. ఇన్ని చేసి నీకు మా అత్తమ్మ చేతిలో శిక్ష తప్పదు. ఇక చెంగాలమ్మ, ఏ చెంచలమ్మ, గాదినం నిన్ను 2 పోట్లు ఎక్కువ పొడుచుంటే ఇప్పుడు నువ్వు స్వర్గంలో ఉండేదానివి. ఆ దినం నా పోట్లోనో ఏదో తేడా వచ్చింది కాబట్టి నువ్వు ఇలా బతికున్నావు. ఇవాళ ఆ మిగిలిన ప్రాణం కూడా తీసేస్తా. చెంగాలమ్మ, నీ ఎదురుగా ఉన్నది చెంచలమ్మ అని మర్చిపోతున్నావా? చెంచలమ్మకి తలబడడం అంటే చావుకి ఎదురెళ్ళడం అని అర్థం, అది మర్చిపోకు. ఇక చెంగాలమ్మ, దేత్తడి పోచమ్మ, గా దినం చూసిన కదా ఒక్కొక్కరిని ఎట్లా కొట్టినావో, మొగాళ్ళని ఎట్లా మట్టు పెట్టినావో, అందుకే నీ దూకుడు తగ్గించనీకే నిన్ను అన్నిసార్లు పొడిచిన. గా రోజు నీ వెనక పొడిచింది ఎవరు అనుకుంటున్నావు? ఈ చెంగాలమ్మనే అని చెప్పి ఇక చెప్తూ ఉంటే ఇక చెంచలమ్మ అలానే చూస్తూ ఉంటుంది. గా దినం నిన్ను ఆపనీకే నిన్ను వెన్నుపోటు పొడిచిన, కానీ ఈ దినం నీకు ఎదురుగా వచ్చిన, నీకు ఎదురుగానే నిలబడతా, నిన్ను ఇప్పుడే చంపేస్తా అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. చూడు చెంగాలమ్మ, దేవుడు మనకి ఇచ్చిన బతుకుని మనం సంతోషంగా ఉంటూ ఇతర వారిని కూడా సంతోషంగా ఉంచాలి. కానీ నువ్వు స్వార్థంగా బతికావు, ఇతరులను మోసం చేశావు, ఇతరులను బాధ పెట్టావు. నీలాంటి వాళ్ళని చెంచలమ్మ అస్సలు వదిలిపెట్టదు.
అది కాకుండా నువ్వు ఈ పాపాలన్నీ నా స్థానంలో చేశావు, నేను చేస్తున్నానన్నట్టుగా చేశావు. ఇప్పుడు ఆ పాపం మొత్తం పూర్తిగా కడిగేస్తాను అని అంటుంటే ఇక చెంగాలమ్మ, ఏ చెంచలమ్మ, నాకు గీతోపదేశం చేస్తున్నావా? ఆ నీ గీతోపదేశాలు నాకు ఏం అవసరం లేదు. నేను పుట్టినప్పటి నుంచి దొంగతనం చేస్తూ బతికాను, దోపిడీ చేస్తూ బతికాను. అదే టైంలోనే ఆదినారాయణ వచ్చిండు, నాకు ఇలా చేస్తే ఎక్కువ పైసలు ఇస్తా అని చెప్పిండు, అందుకే ఇట్లా చేసిన. నాకు మంచి చెడ్డలు తెలియదు, తప్పు ఒప్పులు కూడా తెలియదు. నాకు కావాల్సింది ఒకటే పైసలు. పైసలకు నేను ఏదైనా చేస్తాను అని అంటూ ఉంటే ఇక సింధూర చెంచలమ్మ ఇద్దరు అలానే చూస్తూ ఉంటారు. ఇక కేశవ ఆదినారాయణని గన్ పెట్టి ముందుకు తీసుకెళ్తూ వస్తూ ఉంటాడు. ఇక అది చూసిన చెంగాలమ్మ ఒక్కసారిగా షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఇక చెంచలమ్మ ఆదినారాయణని చూస్తూ, ఆదినారాయణ, నువ్వు ఊరు వదిలి వెళ్ళిపోయి మంచిగా బతుకుతున్నావు అనుకున్నాను, మానవత్వంతో అందరికీ సహాయం చేస్తున్నావు అనుకున్నాను. కానీ ప్రతీకారంతో రగిలిపోతూ కోపంతో ఇంత నీచానికి దిగజారుతావని అసలు అనుకోలేదు అని అంటుంటే ఇక ఆదినారాయణ, చెంచలమ్మ, నాకు నా కుటుంబానికి నువ్వు చేసిన అన్యాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. నువ్వు చేసిన దానికి నేను చేతులు ముడుచుకుంటూ కూర్చుంటాను అనుకున్నావా? లేదు, నీ అంతు తేల్చడానికి ఈ ఊరికి వచ్చాను. నీ మీద పగ తీర్చుకోవడానికి చెంగాలమ్మని నీ స్థానంలో పెట్టాను, నీలా నడిపించాను. నువ్వు తీర్పిచ్చినట్టే చెంగాలమ్మతో తప్పుడు తీర్పులు ఇప్పించాను. నీ పరువుని ప్రతిష్టని అన్నిటిని నేను నాశనం చేశాను అని చెప్పి గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటే కేశవ అందరు కోపంగా చూస్తూ ఉంటారు. ఇప్పుడు నువ్వు ఊరి నడిమధ్యలో నిలబడి చూడు, ఏ జనాలైతే నిన్ను ఇంతకు ముందు పొగిడారో అదే జనాలు ఇప్పుడు నిన్ను చూసేతూ అని ఉంచుతారు. నువ్వు కనబడితే నిన్ను కొట్టేటట్టు చేస్తారు. అలా నిన్ను చేశాను, అంత నిన్ను దిగజార్చాను. చెంగాలమ్మ పేరుని అడ్డు పెట్టుకొని నేను అసలైన చెంచలమ్మని మార్చేశాను అని అంటుంటే ఇక కోపంగా కేశవ, నోరు ముయ్యరా చెంచలమ్మ, ఈ ఆదినారాయణ చెప్పింది ప్రతిదీ నిజమే. ఇన్ని రోజులు మేము కూడా అలానే అనుకున్నాం. చెంచలమ్మ ఊరి జనాల్ని ఎందుకు ఇలా ఏడిపిస్తుందని అనుకున్నాం. చెంచలమ్మ ఇలాంటి తీర్పు ఎందుకు ఇస్తుందని మేము కూడా నమ్మేలా చేశారు. చెంచలమ్మ తప్పుడు తీర్పులు ఎందుకు ఇస్తుందని మేము కూడా అనుకూలంగా చేశారు. కుటుంబ సభ్యులైన మేమే ఇలా ఆలోచించామంటే ఊరు జనాలు వాళ్ళు ఎలా ఆలోచిస్తారు చెంచలమ్మ, ఒక్కసారి ఆలోచించు అని అంటుంటే ఇక చెంచలమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. అవునత్తమ్మ, నిన్ను దేవతలుగా కొలిచే జనం ఇప్పుడు నిన్ను చీదరించుకుంటున్నారు. నువ్వు వస్తే నిన్ను ఆదర్శంగా తీసుకునే వాళ్ళు ఇప్పుడు నేను చూస్తూనే కోపంగా అసహించుకుంటున్నారు. అలా ఈ నకిలీ చెంగలమ్మ చేసింది. వీళ్ళిద్దరు కలిసి నీ పరువుని గంగలో ముంచారత్తమ్మ అని అంటుంటే చెంచలమ్మ ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది, ఈ ప్రపంచాన్ని జయించినంత సంతోషంగా ఉంది అని గట్టిగా ఆదినారాయణ అంటూ ఉంటాడు. అప్పుడు చెంచలమ్మ, ఆదినారాయణ ఇప్పుడు నువ్వు చాలా ఆనందపడు, తర్వాత నీకు ఆ ఆనందమే ఉండదు, అసలు నీకు జీవితమే ఉండదు అని అంటుంటే ఇక చెంగాలమ్మ, ఏంది చెంచలమ్మ నన్ను ఆదినారాయణ ఇక్కడే చంపేస్తావా, అందుకే మా ఇద్దరిని ఇక్కడికి తీసుకొచ్చారా అని చెప్పి అంటూ ఉంటుంది. అలా ఆలోచించేది నువ్వు, నేను కాదు. నిన్ను ఊరి మధ్యలో నిలబెడతాను, నిన్ను ఊర్లోకి తీసుకెళ్తాను. నువ్వు చేసిన ఆకృత్యాలన్నీ నేను అందరి ముందు నీ చేతే బట్టబయలు చేపిస్తాను. నిన్ను నన్ను ఎదురుగా పెడితే అందరూ నమ్ముతారు నువ్వే ఇవన్నీ చేశావని. నా రూపంలో నువ్వు చేస్తున్న పనులన్నీ ఈ రోజుతో గుట్టురట్టవుతాయి అని చెప్పి అంటుంటే ఇక చెంగలమ్మ షాకే చూస్తూ ఉంటుంది. ఏంది చెంచలమ్మ, ఊరికి తోలుకొని పోతావా, నన్ను అందరి ముందు నిలబెడతావా, నేనే ఈ తప్పును చేశానని చెప్పి అందరి ముందు నన్ను నిలబెట్టి నాకు శిక్ష పడేలా చేస్తావా? గవన్నీ జరగని పనులు, నువ్వు భ్రమలో ఉన్నట్టున్నావు అని అంటూ ఉంటే ఈ చెంచలమ్మ ఒకటి అనుకుంటే అది ఖచ్చితంగా చేస్తుంది. నువ్వు ఈ ఆదినారాయణ నా పరువు తీయడానికి చాలా కష్టపడినట్టున్నారు, కానీ ఇప్పుడు నిన్నే అడ్డు పెట్టుకొని నా పరువుని ప్రతిష్టని మళ్ళీ నేను తెచ్చుకుంటాను. అందరి ముందు నిలబెట్టి నువ్వే ఇలా చేసావని అందరికి నిరూపిస్తాను అని చెప్పి అంటుంటే ఇక చెంగాలమ్మ ఆదినారాయణ ఇద్దరు చొకే చూస్తూ ఉంటారు. చెంచలమ్మ ఇంకా వీడితో మాటలేంటి అని చెప్పి అంటుంటే ఒక్కసారిగా ఇక ఆదినారాయణ కేశవ చేతిలో ఉన్న గన్ని తీసుకుంటూ ఉంటారు. ఇక కేశవుని అటు ఇటు కొడుతూ తోసేస్తూ ఉంటారు. ఇక అందరూ షాగే చూస్తూ ఉంటారు. ఇక చెంగాలమ్మ హ్యాపీగా ఫీల్ అవుతూ అలానే చూస్తూ ఉంటుంది. అత్తమ్మ అని చెప్పి ఇక సింధూర అంటూ ఉంటుంది. ఇక ఆదినారాయణ కేశవకి గన్ను గురి పెడుతూ ఉంటాడు. ఇంకా చూస్తావేంటి పెద్ద మనిషి, ఆ చెంచలమ్మని పిట్టని కాల్చినట్టు కాల్చాయి అని చెప్పి అంటుంటే ఇక సింధూర వద్దు అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. చెంచలమ్మ కూడా వద్దు అంటుంటే ఇక ఒక్కసారిగా ఆదినారాయణ గన్ని చెంగాలమ్మ వైపు గురి పెడుతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా చెంగాలమ్మని గన్తో పేలుస్తాడు.
అది చూసిన ఇద్దరు అలానే షాక్ చూస్తూ ఉంటారు. గన్ను కడుపులో పెంచడంతో చెంచలమ్మ ఇక ఒక్కసారిగా అలానే కింద పడిపోతూ ఉంటుంది. ఇక ఇద్దరు సింధూర చెంచలమ్మ అలానే షాక్ అయి చూస్తూ ఉంటారు చెంగాలమ్మని. ఇక ఆదినారాయణ గన్ని వెనక్కి తిప్పి చెంచలమ్మకి గురు పెడుతూ ఉంటే అప్పుడే ఇక కేశవ వచ్చి గన్ని లాగేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక ఇద్దరు అలానే తారసపడుతూ గన్ని లాగేసుకోవాలని చూస్తూ ఉంటారు. కేశవ, ఆదినారాయణ అని చెప్పి ఇద్దరు గన్ని లాగాలని చూస్తుంటే అప్పుడే ఆదినారాయణ వెనకాల ఒక్కసారిగా పోటు పొడుస్తూ ఉంటుంది చెంగాలమ్మ. అది చూసిన చెంచలమ్మ, సింధూర షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఇక కోపంగా చెంగాలమ్మ పోటు పొడుస్తూ ఉంటుంది. నమ్మక ద్రోహి అని చెప్పి ఇక ఇంకో పోటు పొడుస్తూ ఉంటే ఇక ఆదినారాయణ వెంటనే అక్కడి నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. ఇక చెంగాలమ్మ తనను పొడిచిన గన్తో అలానే నొప్పితో ఉంటుంది. ఇక నొప్పితో చెంగాలమ్మ కింద పడిపోతూ ఉంటే ఇక సింధూర చెంగాలమ్మ చెంగాలమ్మ అని చెప్పి దగ్గరికి వస్తూ లేపుతూ ఉంటే ఇక చెంచలమ్మ కూడా దగ్గరికి రాబోతూ ఉంటే వద్దు, నా దగ్గరికి రావద్దు, నన్ను ముట్టుకోవద్దు, దేవత లాంటి నీకు నా రూపాన్ని ఇచ్చి ఆ దేవుడు తప్పు చేసిండు, ఇప్పుడు నువ్వు నన్ను ముట్టుకుంటే ఆ పాపం చుట్టుకుంటుంది, ఆ మైల నీకు అంటుకుంటుంది అని చెప్పి అంటుంటే ఇక చెంచలమ్మ అలానే చూస్తూ ఉంటుంది. నేను స్వార్థం నమ్ముకున్న ఆ స్వార్థమే ఇప్పుడు నా ప్రాణాలు తీస్తుందని అనుకోలేదు. సింధూరా, నువ్వు చెప్పిందే నిజం. చెడును నమ్ముకున్న వాళ్ళకి, చెడు మార్గంలో నడిచిన వాళ్ళకి అంతం తొందరగా వస్తుందని చెప్పావు. ఇంత తొందరగా వస్తుందనుకోలేదు. నువ్వు చెప్పింది నిజం సింధూరా, అది ఈ రోజు రుజువైంది అని చెప్పి ఇక లేతడి పోచమ్మ గుడి అని చెప్పి ఒక్కసారిగా చెంచలమ్మ కన్ను మూస్తూ ఉంటుంది. అది చూసిన చెంచలమ్మ అలానే బాధపడుతూ ఉంటుంది. ఇక సింధూర కూడా బాధపడుతూ అలానే చూస్తూ ఉంటుంది. ఇక సింధూర బాధపడుతూ, అత్తమ్మ ఇప్పుడు ఎలా ఈ చెంగాలమ్మని చూపించి నువ్వు ఏ తప్పు చేయలేదని అందరి ముందు నిరూపిద్దాం అనుకున్నాను. కానీ ఇప్పుడు ఈ చెంగాలమ్మ చనిపోయింది, ఇప్పుడు ఎలా అత్తమ్మ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. తనని ఎలా తీసుకెళ్తాం, ఎలా నిరూపిస్తాం అని చెప్పి అంటుంటే ఇప్పుడు ఏం చేయాలో ఎలా చేయాలో నేను చూసుకుంటాను అని చెప్పి చెంచలమ్మ అంటూ ఉంటుంది. ఇక కారులో చెంచలమ్మని తీసుకొని వస్తూ ఉంటారు. ఇక చంటి పైనుంచి నివేద చూస్తూ ఉంటారు. ఇక మెల్లిగా చెంచలమ్మని సింధూర తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక సింధూర చెంచలమ్మతో, అత్తమ్మ మీ రాకతో ఈ ఇంటికి మళ్ళీ వెలుగొచ్చినట్టు అనిపిస్తుంది. మీ పాదంతో ఈ ఊరికి న్యాయదేవత మళ్ళీ వచ్చిందనిపిస్తుంది అని అంటుంటే ఇక చెంచలమ్మ, మళ్ళీ నేను ఈ ఇంటికి వస్తాననుకోలేదు సింధూర, నేను చాలా బాధపడ్డాను, నేను చచ్చిపోతాను అనుకున్నాను, మిమ్మల్ని చూడకుండానే నేను పైకి వెళ్ళిపోతానేమో అనుకున్నాను. ఆ దేవుడి దయ వల్ల నేను మళ్ళీ బతికాను.
అని అంటుంటే, ఇది మీ నైజం కాదు, మీరు ఇలా ఆలోచించారు, మీరు 100 మందికి ధైర్యం నింపే మనిషి, అలాంటి మనిషి మీరే ఇలా బలహీన పడిపోతే ఎలా అని అంటుంటే, ఎంతటి బలవంతుడైనా ఒక్కొక్కసారి పరిస్థితిలో బలహీన పడతాడు. నేను కూడా కొంతమంది పన్నిన కుట్రకి బలైపోయాను సింధూర. చెంచలమ్మ, ఇప్పుడు నువ్వు వచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మన ఊరికి మన కుటుంబానికి ఎవరి వల్ల ఎలాంటి ప్రమాదం ఉండదు, ఎవరు మన కుటుంబానికి ఏమి చెయ్యరు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దూరం నుంచి చెంచలమ్మ చంటి అని చెప్పి చంటిని పిలుస్తూ ఉంటుంది. ఇక చంటి మెల్లిగా వస్తూ ఉంటాడు. ఇక చంటిని చూస్తూ ఆప్యాయంగా ఎలా ఉన్నావు చంటి అని అంటుంటే, నేను బాగున్నానమ్మా, ఆయన ఒక్కరోజులో ఏం మారిపోతుంది, అవును కదా నిజమే అని చెప్పి ఇక చెంచలమ్మ అంటూ ఉంటే, ఇక సింధూర లోపలికి పదార్థమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అందరూ వస్తూ ఉంటారు. ఏంటి సింధూర, హోమాలు పూజలన్నీ అయిపోయాయా అని భవతి అంటూ ఉంటుంది. అవును పిన్ని, హోమం అద్భుతంగా జరిగింది. ఆ హోమంకి దుష్టశక్తి బలైపోయింది, మీ ముందుకి ఇలా దేవతలా తిరిగొచ్చింది అని చెప్పి అంటుంటే, ఇక భవతి ఏం అర్థం కానట్టుగా అలానే చూస్తూ ఉంటుంది. ఇక అందరూ అలానే చూస్తూ ఉంటారు. ఏంటో సింధూర, నీ మాటలు గాని నీ మాట తీరు గాని నాకు ఏం అర్థం కావట్లేదు అని అంటుంటే, అవునవును ఈ మధ్య సింధూర మాటలు కానీ ప్రవర్తన కానీ ఇలానే ఉన్నాయి, ఆవిడకి ఇష్టం వచ్చినట్టు చేస్తుంది, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంది అని అంటూ ఉంటుంది రేణుక. ఇక చాముండి చెంచలమ్మత్త తీర్పిచ్చింది, అది నచ్చలేదు, అందుకే ఇలా చేస్తుంది. ఇక రవి చెంచలం పెద్దమ్మ తీర్పు ఇవ్వడంతో గంభిగోవులా ఉన్న సింధూర గడ్డలుగా తయారైంది అని అంటుంటే, ఇక ఆపుతారా అని చెంచలమ్మ ఒక్కసారిగా అనడంతో అలానే చూస్తూ ఉంటారు అందరూ. ఎంత మాటికి సింధూరని ఆడిపోసుకోవడం పనేనా, మీకు ఇంకేం పని లేదా అని గట్టిగా అంటూ ఉంటుంది. ఇక ప్రోమోలో చెంచలమ్మ సింధూరతో, నువ్వు ఇప్పటి వరకు ఒక్క సాక్ష్యం కూడా సంపాదించలేదా, ఒక్క రుజువు కూడా సంపాదించలేదా అని అంటుంటే, సంపాదించాను, కానీ ఆ సాక్ష్యం చెప్పడానికి ఆ సాక్షి సిద్ధంగా లేడత్తయ్య అని అంటుంటే, మరి ఇప్పుడు ఎలా, నాకు ఒక సాక్షి దొరికాడు అని అంటూ ఉంటుంది. ఇక రవి దగ్గరికి వెళ్ళి బావా అని చెప్పి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఇక రవి ఫోన్లో ఏదో చూపిస్తూ ఉంటాడు. ఇక అందరి ముందు ఏదో నిరూపిస్తూ రుజువు చేస్తూ ఉంటారు. మరి ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.